ఏదైతే సంధ్యా థియేటర్ ఘటన ఉందో దానిపై సీఎం Revanth reddy అయితే అసెంబ్లీలో స్పందించారు. అల్లు అర్జున్ కనీసం పదకొండు రోజులైనా సరే ఆ సంఘటన జరిగి కనీసం ఆ కుటుంబాన్ని కానీ ఆ బాధితులను పరామర్శించలేదని అయితే ఆయన భారీ ఎత్తున విరుచుకుపడ్డారు. దానిపై పబ్లిక్ ఏమంటారు, ఎవరు తప్పు ఉందంటారో పబ్లిక్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు వచ్చిన న్యూస్ ప్రకారం అయితే కనుక థియేటర్ ఓనర్ కూడా వద్దు అన్నా సరే తను థియేటర్కి వెళ్ళినట్టుగా తెలిసింది. అండ్ వెళ్ళినప్పుడు అయితే కనుక కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి ఖచ్చితంగా. బట్ ఏదో అన్ఫార్చునేట్లీ సిచ్యువేషన్ అయితే అయ్యింది. తర్వాత పరామర్శ అదే పరా అదే పరామర్శించడం, ఒకసారి వెళ్ళి వాడిని కన్సల్ట్ చేయడం అన్నది కనుక చేయాలి. ఇప్పటివరకు చేయకపోవడం అన్నది అదే తప్పు కింద భావిస్తున్నారు అందరూ కూడా. ఈవెన్ అతను ఒక సిక్స్ అవర్స్ జైల్లో ఉన్నందుకు ఎంతోమంది సినీ యాక్టర్లు వెళ్ళి అక్కడికి వెళ్ళి పరామర్శించడం అని అయ్యింది. బట్ ఎవరు కూడా హాస్పిటల్కి వెళ్ళి ఇప్పుడు దాకా వాళ్ళు ఆ అబ్బాయిని చూడడం కానీ అలాంటిది ఏం జరగలేదు. Really sad. But hospital ఖర్చు అది కూడా అతను చూసుకుంటున్నారని చెప్పి తెలిసింది. ఏదేమైనా సరే ఇంకా కొంచెం సపోర్ట్ వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తే అది ఇంకా బాగుంటుందని చెప్పి అందరి అభిప్రాయం.
అది ఈ ఘటనలో అల్లు అరవింద్ అయితే వెళ్ళడం జరిగింది సార్. అల్లు అరవింద్ అయితే వెళ్ళడం జరిగింది.
అవును,
ఆ రాగానే తొక్కిసలాట జరుగుతుంది, మళ్ళీ అల్లు అర్జున్ ఇంకోసారి హాస్పిటల్కి వస్తే అందుకనే రాలేదు అనే కారణం చూపెడుతుంది.
థియేటర్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్కి వెళ్ళడం ఏముంది సార్, అది కన్సర్న్ చూపించాలంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఒకవే ఒకవేళ అతను ఏ విధంగా టేక్ కేర్ చేయాలంటే sir there is lot of way to take care him the family as well. But it's unfortunately very sad వాళ్ళ అతను మదర్ని కోల్పోవడం. బట్ కిడ్ అయినా సరే కొంచెం ఫ్యూచర్లో వాళ్ళు టేక్ కేర్ చేసి అబ్బాయికి ఎడ్యుకేషన్ అండ్ ఫ్యూచర్ కూడా బాగుంటే రియల్లీ వెల్.
ఆ అబ్బాయి అమ్మని తల్లిని అయితే కోల్పోయారు.
కరెక్ట్.
అయితే ఆ కుటుంబానికి అల్లు అర్జున్ ఏం చేస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది అంటారు మీ ఉద్దేశం?
అది ఆహ్, యాస్ పర్ వాళ్ళు ఏదో నార్మల్‌గా మనీ ఇచ్చారన్నది కాకుండా ఏదైనా కొంచెం కన్సాలిడేట్ చేయడమో, లేదంటే ఏదైనా మాట్లాడడమో, అలాంటిదేమైనా చేయాలి గానీ, అంటే ఇది కావాలని ఇంటిమేటెడ్‌గా వేసిన కేసులంటే ఇంటిమేటెడ్ కావాలని జరిగిన యాక్ యాక్సిడెంట్ కాదు కదండీ ఇది. మీరేసిన కేస్ బట్టి చూసినా సరే అది ఆహ్, హోమోసైడ్ కేస్ కింద వేశారు. అంటే కావాలని చేసింది కాదు. బట్ ఆహ్, అనుకోకుండా జరిగింది. అండ్ అనదర్ థింగ్ అది ఏదైనా హెడ్ మీద ఏదైనా హెడ్ ఇంజ్యూరీ కింద చేశారు. ఒక ఒక కేస్ నడిసింది. ఒక సెక్షన్. ఆ సెషన్ అయినా సరే అది కరెక్ట్ కాదనే నేను అనుకుంటున్నాను బేసికల్లీ. అంటే రెండు సైడ్‌ల నుంచి మనం జ కొద్ది both side of the corners మాట్లాడాలన్నా సరే, ఇప్పుడు సంధ్యా థియేటర్‌కి ఆహ్, వెళ్ళడం అనేది అది మిస్టేకా? కాదా? అంటే సంధ్యా థియేటర్‌కున్న మేజర్ ప్రాబ్లమ్ వచ్చేసరికి అది one way entry, one way exit. One way entry, one way exit అనేది ఇప్పుడు ఆల్రెడీ క్రేజ్‌లో ఉన్న అల్లు అర్జున్ గారు ఎప్పుడైనా మనం ఎళ్ళారు ఎళ్ళారు అనేదానికి ముందు ఇంటిమేషన్ ఉన్నా సరే, దానికి గమని అరౌండ్ అప్పుడు టికెట్ కూడా నాకు తెలిసి price around premium ticket eleven thou eleven hundred ఎంతో eleven hundred to twelve thirteen hundred ఎంతో నడిచింది. Eleven hundred to thirteen hundred నడడం అనేది అది నార్మల్ ప్రైస్ కాదు యాక్చువల్లీ. కానీ దీనికి ఎలాగో ఆర్డర్స్ వచ్చినాయి ఫ్రమ్ బోత్ తెలుగు స్టేట్స్ రెండిట్ల నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. ప్రీమియం షోస్ వేసుకోవచ్చు. అంత అంత టికెట్స్ పెట్టి అంత పెట్టి టికెట్ పెట్టి వెళ్ళినప్పుడు కనీసం ఒక ఇంత మేము నార్మల్ దాని తర్వాత ఫైవ్ డేస్లో అది ఎలాగో నార్మల్ డేస్కి వస్తుందని అందరికీ తెలుసు. కాకపోతే లెవెన్ థౌ లెవెన్ హండ్రెడ్కి పెట్టి టికెట్ ప్రైస్ పెట్టినప్పుడు ఎంటర్ అయిన తర్వాత అది ఎంతవరకు సెక్యూర్? మనం ఇప్పుడు మనం మనంతట మనమే మనం టికెట్లు కొనుక్కొని చనిపోయినా అంటే టికెట్లు కొనుక్కుని ఎలాంటి ఇన్సిడెంట్లు జరిగినాయి అని కాదు కదండి. అండ్ the main thing వచ్చేసరికి next thing from both sides of the corners మాట్లాడాలంటే చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది అన్నది మన మనం మన ఒపీనియన్ కాదు. యాజ్ పర్ పొలిటికల్ ఒపీనియన్ నాకైతే అంత ఐడియా లేదు. బట్ స్టిల్
కనీసం పరామర్శించలేదన్న దాన్ని ఏ రకంగా చూస్తారు?
Allu Arjun and its team అంటే అల్లు అర్జున్ గారు ఆల్రెడీ జైలుకి వెళ్ళి అంటే అతని మన బెయిల్ మీద రావడం అయ్యి ఉండొచ్చు.
అంటే స్టార్టింగ్లో వెళ్ళలేదు కదండి, eleven days before starting వెళ్ళలేదు కదా.
Starting eleven days before అవునండి, స్టార్టింగ్ వెళ్ళకపోయినా దాని తర్వాత వెళ్ళాల్సి వచ్చింది. అది కూడా కేసు అనేది ఎవరు పెట్టలేదండి. ఇలాంటి కేసు అన్నప్పుడు ఆటోమేటిక్గా పోలీసులకి ఒక సెషన్ ఉంటుంది. నాకు కంప్లీట్ సెక్షన్ ఉండదు. That was implemented in nineteen fifty seven sometimes. ఆ సెషన్ మీద పోలీసెస్ వెళ్ళి చేశారు. కానీ అంత ఎమర్జెన్సీగా నైట్ టైం మరీ ఇంటిమేటెడ్గా ఫ్రైడే నైటే అరెస్ట్ చేయడం అనేది అది ఎంత అదే Friday as per the Friday అనేది
రాజకీయ కుట్ర ఉందంటారా?
లేదండి, దాని మీద నాకు కామెంట్స్ ఏం లేవు యాక్చువల్లీ.
ఎవరు తప్పు ఉందంటారు? ఆ ప్రభుత్వం కుట్ర పనిందా లేకపోతే అసలు ఏంటి అసలు ఇది?
కుట్ర అట్లా ఏం లేదు. అల్లు అర్జున్ పలకరించడానికి వెళ్తే మళ్ళా జనాలు మళ్ళా పోగాయి, మళ్ళా ఇంకో ఇన్సిడెంట్ జరుగుతానా అతను కూడా ఆలోచించుంటాడు. అందువల్ల అతను అక్కడికి వెళ్ళలేకపోయిండొచ్చు. ఇంకా అనివార్య కారణాలు, ప్రభుత్వానికి అగెనిస్ట్గా వాళ్ళ పర్మిషన్ లేని కూడా ఆల్రెడీ సంధ్య థియేటర్ అంటే అది వాళ్ళ సినిమా ఏరియా కాబట్టి వితౌట్ పర్మిషన్తో వెళ్ళిండొచ్చు. కానీ మిగతా చోట్లకు ఆ టైంలో డెలికేటెడ్ సమస్య ఇది, ఆ టైంలో వెళ్ళడం సమ సబబు కాదని వెళ్ళిండకపోవచ్చు. బట్ అల్లు అర్జున్ తన వంతు సాయం చేస్తున్నాడు, వాళ్ళ టీం తన వంతు సాయం చేస్తుంది. అలాగే Revanth reddy గారు కూడా తన పని తన చట్టం తన పని తాను చేసుకుని వెళ్తుంది కాబట్టి అతను ఏం అడ్డుపడలే Revanth reddy కూడా ఈ విషయంలో. బట్ బాబా బాబుకు ఎవరైతేనేమి, బట్ గవర్నమెంట్ అయితేనేమి, ఇటు అల్లు అర్జున్, అరవింద్ వీళ్ళంతా ఎవరైతేనేమి వాళ్ళంతా బాబును మంచిగా చూసుకొని పెద్దగా సమస్య లేకుండా మొత్తం ఇంటికి తీసుకుపోయి చేర్చే విధంగా అతని ఫ్యూచర్ కూడా కొంచెం పట్టించుకుంటే బాగుంటుంది.
అరెస్ట్లో కుట్ర ఉంది అది ఇది అంటున్నారు, దాని గురించి ఏంటి?
అరెస్ట్ల కుట్ర ఏమి ఉండదండి. అరెస్ట్ల కుట్ర ఎందుకు? ఇవన్నీ సినిమా రంగం, వీళ్ళు వాళ్ళు రాజకీయ రంగం, అవన్నీ కుట్ర ఏమి ఉండదు. వాళ్ళు వాళ్ళ పరంగా వాళ్ళు చట్టం తన పని తను చేసుకుపోయింది, దానిలో ఎవరు తప్పు ఏం లేదు. మేము కూడా అల్లు అర్జున్ యాక్చువల్గా మెగాస్టార్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ కూడా ఫ్యాన్స్. అదే విధంగా తర్వాత అట్లా ఫస్ట్ చిరంజీవి, తర్వాత Pawan kalyan.
మెగా అభిమానులు కూడా కుట్ర పన్నారు, రకరకాలు నడుస్తున్నాయి కదా.
అట్లా అట్లా ఏం మెగా అభిమానులు అల్లు అర్జున్ అభిమానులు సపరేట్ ఏం లేదు. ఊకే కొందరు ఆకతాయి కుర్రాళ్ళు కొందరు ఉన్నారు అంతే. లేకుంటే ఫస్ట్ ఎవరైనా చిరంజీవి మూల కారణం, ఆ తర్వాత ఇంకా ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు, వాళ్ళని వాళ్ళని ఓన్ చేసుకొని వెళ్ళిపోతున్నారు తప్ప ఇట్లా వాళ్ళు సపరేట్ వీళ్ళు సపరేట్ ఏదో ఆకతాయి కుర్రాళ్ళు కొందరు ఉంటారు అంతే.
ఉమ్.
మేము అల్లు అర్జున్ ఆర్మీ, మేము Pawan kalyan ఆర్మీ అని అట్లా ఏం లేదు. ఇదల్లా టోటల్ మెగాస్టార్ ఆర్మీ. ఆయన నుంచి పుట్టిన వేర్లు, ఆ వేర్లకు అనుగుణంగా అందరు వెళ్తున్నారు. మధ్యలో ఈ జనరేషన్ న్యూ అంటే పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు, పంతొమ్మిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళ జనరేషన్ మాత్రం కొంచెం మా అల్లు అర్జున్ మా అల్లు అర్జున్ అని వెళ్తున్నారు తప్ప పెద్దవాళ్ళు ఎవరు మా అల్లు అర్జున్ అనేటోళ్ళు ఏముండరు, మా Pawan kalyan అనేది ఏముండదు. చిరంజీవి కానుంచి మొదలైంది, చిరంజీవి, Pawan kalyan, తర్వాత అల్లు అర్జున్, తర్వాత నాగ రామ్ చరణ్, అట్లా ఒకరి తర్వాత ఒకరు వచ్చినారు, ఒకరి తర్వాత ఒకరు అంటే అందరు వెళ్తున్నారు అంతే.
రామ్ చరణ్.
అట్లాంటిది ఏం లేదు. ఇది మీడియా కూడా ఆ బాబును సాయం చేసే విధంగా ప్రోత్సహించండి అంతే వాళ్ళని.
ఫస్ట్ నుంచి కూడా మనం మనం టీవీ ఫస్ట్ నుంచి కూడా బాబుకి పాతిక లక్షలు సరిపోదు, ఇంకెక్కువ చేయాలంటున్నాం. దాని మీద ఏమంటారు?
ఎక్కువ అంటే వాళ్ళ టీం కూడా ఏదో సాయం చేస్తా అనింది కదా. అల్లు అర్జున్ తన వంతు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పాడు. టీం వాళ్ళ టీం ఉంది, వాళ్ళ టీము ప్రొడ్యూసర్ టీం ఉంది. ఆ ప్రొడ్యూసర్ టీం కూడా ఒక పదహైదు లక్షలు ఇరవై లక్షల వరకు సాయం చేసి ఆ పిల్లోనికి పెద్దగా అయినాక ఏదైనా జాబ్ పరంగా హెల్ప్ చేస్తే ఆ పిల్లోని ఫ్యూచర్ బాగుంటుంది, తల్లి లేని లోటును తీర్చుకో ఈ విధంగా.
అంటే ఇప్పుడు ఆ పిల్లోడు కూడా అల్లు అర్జున్ అభిమానే, తల్లి కూడా అభిమానే, అనుకోకుండా జరిగింది ఇందులో. అయితే ఏదైతే అల్లు అర్జున్ టాప్లోంచి బయటకు వచ్చి అందరికీ అభివాదం చేయడం తొక్కిసలాట కారణమైందని ఒకవైపు నుంచి వింటుంటే, సంఘటన అయితే జరిగింది. అల్లు అర్జున్ మూడు వందల కోట్లు తీసుకునే హీరో కనీసం ఆ కుటుంబానికి ఇద్దరు ఇంచుమించు ఇప్పుడు ఇతను ఆ తల్లి మరణించింది, ఈ కొడుకు కానీ బాగోగులు చూసుకోవడానికి కనీసం కోటి రూపాయలైనా ఇచ్చినా తప్పు లేదనే వెర్షన్ ఏమంటారు?
వర్షన్ అంటే అమౌంట్ మనము మనం మనిషి ఆశ అనంతం, మనకైతే ఆశ అనంతం. ఆ విధంగానే వా ఇప్పుడు ఉదాహరణకు అంత పెద్ద cinema compulsory mass people mass attack ఉంటుందని తెలుసు. అంటే వీళ్ళకి జరిగిన నష్టాన్ని అయితే ఎవరు పూడ్చలేరు.
అవును
తల్లి తల్లికి కొడుకు జరిగిన ఆ భర్తకు జరిగిన నష్టాన్ని అయితే ప్రపంచంలో ఎవరు వచ్చినా పూడ్చలేరు. వా అదే విధంగా మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి కంపల్సరీ. మన ఫ్యామిలీని తొలకపోయినాం, మన జాగ్రత్తలో మనం ఉండాలి. అంత మాస్ పీపుల్ ఉన్న దగ్గరికి compulsory mass theatre, mass people, opening theatre నువ్వు చూపించాలి అనుకుంటే కొడుకు కొంచెం దూరం నుంచి చూపించుకోవాలి. అంత జనాల్లోకి తొలకెళ్ళి వదిలేసి నీ ఎంతకు నువ్వు ఉంటే కాదు కదా. మనం నష్టమైతే ఎవరు పూడ్చలేరు. మళ్ళీ ఆ విధంగా వాళ్ళని తప్పు పట్టనీకి లేదు. కానీ ఈ విధంగా అయితే కంపల్సరీ ఉదాహరణకు ఇలాంటి ఫస్ట్ షోలకు కూడా ఫ్యామిలీని ఫ్యామిలీస్ని చాలా తక్కువ తీసుకెళ్తాం. ఎవరమైనా ఎవరమైనా ఎక్కడైనా చాలా తక్కువగా తీసుకెళ్తాం.
అవును
అది ఈ అట్లాంటిది అల్లు అర్జున్ వచ్చే చోటికి నువ్వు ఓపెనింగ్ సినిమాకు పోయి జరిగినాక లవో దివో అంటే అది కనీసం తీసుకెళ్ళినప్పుడు నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి కూడా. కానీ వాళ్ళకి మాత్రం నష్టం అయితే కంపల్సరీ జరిగింది. వాళ్ళని మాత్రం గ్యారంటీగా అందరూ మంచిగా చూసుకోవాలి. వీలైనంత మంది వీలైనంత వీలైతే మెగాస్టార్ కూడా దిగి దీనిలోకి ఏదన్నా తన వంతు కృషి సాయం చేయాలి.
సాయం చేస్తే ఇది ఇక్కడ పరిస్థితి. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్లో సంఘటన ఏ రకంగా ఉన్నా తన కుటుంబ ఆ సంఘటన బాధిత కుటుంబాన్ని అయితే ఖచ్చితంగా సినీ ప్రముఖులు కానీ అందరూ వచ్చి ఆదుకోవాలని అయితే పబ్లిక్ అయితే చెప్తున్నారు ఆదుకోవాలని.